Hello friends, welcome to Andhra foods to Appu cookings. ఈరోజు మన వీడియో వచ్చేసి అన్బాక్సింగ్ అండి. నేను నా కిచెన్కి యూజ్ అయ్యే కొన్ని ఐటమ్స్ ఫ్లిప్కార్ట్లో ఆర్డర్ పెట్టాను. అవి నిన్న వచ్చాయి. నిన్ననే ఈ ఐటమ్స్ అన్బాక్సింగ్ చేద్దాం అనుకున్నాను, కానీ నిన్న నాకు కుదరలేదండి. కాబట్టి ఈరోజు వీడియో చేస్తున్నాను. ఏమైంది ఇంత డల్గా మాట్లాడుతుంది అనుకుంటున్నారా? ఏమైందో వీడియో చివరిలో చెప్తానులేండి. ఫస్ట్ అయితే ఇది ఓపెన్ చేసి చూద్దాం ఇందులో ఏముందో. ఇవేంటో మీకు తెలుసా? కొంతమందికి తెలుస్తుంది, కొంతమందికి తెలియదులేండి. అందరికీ ఎలా తెలుస్తుంది కానీ ఇవి చాక్లెట్స్కి యూజ్ చేస్తారు, రైస్ బాల్స్ అని. నేనైతే చాక్లెట్స్ చేయడానికి ఇవి తెప్పించుకున్నాను. మరి ఇంకా దేనికన్నా వాడతారేమో నాకైతే తెలియదండి. నాకు తెలిసి చాక్లెట్కి యూజ్ చేస్తారని తెలుసు. ప్యాకింగ్ అయితే చాలా బాగుంది. మరి లోపల రైస్ బాల్స్ ఎలా ఉన్నాయో చూడాలి, క్రిస్పీగా ఉన్నాయో లేదో. ఈ రైస్ బాల్స్ క్వాంటిటీ వచ్చేసి 100 గ్రామ్స్ అండి. నెక్స్ట్ ఇందులో ఏమున్నాయో ఓపెన్ చేసి చూద్దాం. ఇందులో నాకు తెలిసి నాకు చాలా ఇష్టమైన ఐటమ్సే ఉన్నాయి. ఆల్రెడీ మీకు అర్థమైపోయే ఉంటుంది ఇవేంటి అనేది. చాక్లెట్ కాంపౌండ్స్ అండి. ఈ చాక్లెట్ కాంపౌండ్తో చాక్లెట్స్ అనేవి చాలా ఈజీగా చేసుకోవచ్చు, కానీ కాస్ట్ అనేది కొంచెం ఎక్కువే. నేను ఇక్కడ 3 రకాల చాక్లెట్ కాంపౌండ్స్ తీసుకున్నాను. ఇది వచ్చేసి మిల్క్ కాంపౌండ్. ఈ చాక్లెట్ కాంపౌండ్ క్వాంటిటీ వచ్చేసి 500 గ్రామ్స్. నేను దగ్గర దగ్గరగా ఒక 2-3 ఇయర్స్ నుండి ఈ బ్రాండ్ చాక్లెట్ కాంపౌండ్ యూజ్ చేస్తున్నానండి. నాకైతే ఈ బ్రాండ్ చాక్లెట్ కాంపౌండ్ చాలా బాగా నచ్చింది. నెక్స్ట్ ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ కాంపౌండ్. ఈ డార్క్ చాక్లెట్ కాంపౌండ్ అంత స్వీట్గా ఏముండదండి, లైట్ స్వీట్తో ఉంటుంది. ఎవరైనా తినొచ్చు.
నెక్స్ట్ ఇది వచ్చేసి వైట్ చాక్లెట్ కాంపౌండ్. ఈ వైట్ కలర్ చాక్లెట్ కాంపౌండ్ మొత్తం వైట్ కలర్లోనే ఉంటుంది. మన చాక్లెట్స్ కూడా వైట్ కలర్లోనే వస్తాయి. దీని క్వాంటిటీ కూడా 500 గ్రామ్స్ అండి. నేను తీసుకున్న మూడు 500 గ్రామ్స్వే. మూడు చాక్లెట్ కాంపౌండ్స్ కలిపి 1.5 కేజీ. ఇది వచ్చేసి చాక్లెట్ కాంపౌండ్ బిల్ పేపర్ అండి. చూడండి, నాకు ఆ మూడు చాక్లెట్ కాంపౌండ్స్ కలిపి 749 రూపాయలు అయ్యాయి. నేను యూట్యూబ్లో తమ్నైల్స్ కోసం తీసే ఫొటోస్ అన్నీ కింద ఫ్లోర్ మీద పెట్టి తీస్తున్నానండి. కాబట్టి ఫొటోస్ అనేవి కొంచెం నీట్గా రావట్లేదు. కాబట్టి నాకు ఇది చాలా యూజ్ అవుతుందని ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. నేను ఓపెన్ చేయకముందే లోపల ఏముందో గెస్ చేసిన వాళ్ళు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అర్థమైందా ఇదేంటో? choppingboard అండి. తమ్నైల్స్ కోసం నేను ఎప్పుడూ ఫ్లోర్ మీద పెట్టి ఫొటోస్ తీస్తున్నాను అన్నాను కదా, ఈ చాపింగ్ బోర్డ్ మీద పెట్టి ఫొటోస్ తీస్తే కొంచెం నీట్గా వస్తాయని ఇది ఆర్డర్ పెట్టుకున్నాను. choppingboard ఫినిషింగ్ అయితే చాలా బాగుంది, కానీ సైజ్ మాత్రం కొంచెం చిన్న సైజ్ వచ్చింది. కానీ ఏం పర్వాలేదులేండి, నాకైతే యూజ్ అవుతుంది. ఇది వచ్చేసి హ్యాండిల్ అండి. ఏదన్నా హుక్కి అలా తగిలించుకొని మనం పెట్టుకోవచ్చు. మీకు ఒక చాక్లెట్ కాంపౌండ్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి డార్క్ చాక్లెట్ కాంపౌండ్. ఇది సమ్మర్ సీజన్ కదా, కాబట్టి చాక్లెట్ కాంపౌండ్ అనేది మెల్ట్ అవ్వడం స్టార్ట్ అయ్యిందండి. మీకు త్వరగా చూపించి నేను ఫ్రిడ్జ్లో పెడతాను, లేదంటే ఇది మొత్తం మెల్ట్ అయిపోతుందేమో. ఫైనల్గా ఈ స్టెయినర్ ఒకటి తీసుకున్నానండి. ఇది నేనేమి ఆర్డర్ చేయలేదు, నేను బయటనే కొనుక్కున్నాను. నాది ఇంతకుముందు ఉన్నది విరిగిపోయింది. నా దగ్గర ఇంతకు ముందు ఉన్న స్టెయినర్ హ్యాండిల్ వచ్చేసి ప్లాస్టిక్ అండి. ఇది మొత్తం స్టీలే, స్టెయిన్లెస్ స్టీల్. ఇవన్నీ నాకు చాలా యూజ్ అయ్యే ఐటమ్స్ అండి, కాబట్టి నేను ఇవన్నీ తీసుకున్నాను. నేను ఇలా మాట్లాడడానికి ఒక కారణం ఉంది, అదేంటో వీడియో లాస్ట్లో చెప్తానన్నాను కదా. ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, మళ్ళీ కూడా చెప్తున్నాను. ఎవరో కానీ సబ్స్క్రైబ్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు మన ఛానల్ని. మీకు చెప్పాను ఇంతకుముందు, మీకు నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే చేసుకోకండి అని. మీరు చేసుకొని అలా అన్సబ్స్క్రైబ్ చేసుకోవడం వలన నాకు సబ్స్క్రైబర్లు తగ్గిపోతే అసలు ఏదో ఒక ఫీలింగ్, అంత బాధగా ఉంది. కాబట్టి ప్లీజ్ అర్థం చేసుకోండి, ఎదుటి మనుషులు బాధపడతారు. కాబట్టి మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే చేసుకోకండి. మీరు మాత్రం అలా చేయకండి.
మీరు అలా చేయడం వలన మీకు ఏమన్నా లాభం ఉందా? ఏం లేదు కదా. కాబట్టి నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకుంటే అసలు చేసుకోకండి. అందులో ఏం బలవంతం లేదు. మన ఛానల్కి సబ్స్క్రైబర్లు పెరుగుతున్నారు, వాచ్ అవర్స్ వస్తున్నాయి అని సంతోషపడేలోపే మీరు ఇలా చేస్తున్నారు. దయచేసి ఇంకెప్పుడు అలా చేయకండి. నేను అందరినీ ఏమంటలేదు, సబ్స్క్రైబ్ చేసుకొని అన్సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు కదా, వాళ్ళకి మాత్రమే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, మీకు కనుక నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.